warangal లో జరిగే ఈ సమావేశము, ఈ సభకు వేలాదిగా విచ్చేసిన ప్రజలకు అఖండ స్వాగతం పలికిన ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు రాబో పార్లమెంట్ ఎలక్షన్లో ప్రజలకు ఈరోజు భారతీయ జనతా పార్టీ ఎందుకు అవసరం? 60 సంవత్సరాల అభివృద్ధి ఒకవైపు, దానికన్నా మూడింతల అభివృద్ధి ప్రధానమంత్రి నరేంద్ర modi గారు చేసిన 10 సంవత్సరాల అభివృద్ధి ఒకవైపు, అవినీతి తప్ప అభివృద్ధి లేని కాంగ్రెస్ ఒకప్పుడు, అభివృద్ధి తప్ప అవినీతి మచ్చలేని నాయకత్వం ఒకవైపు. కాబట్టి ప్రజలందరికీ ఏమైతే అభివృద్ధి పథకాలు జరుగుతున్నాయి, ఆయుష్మాన్ భారత్ కావచ్చు, ఉచిత బియ్యం కావచ్చు, ఉజ్వల గ్యాస్ సిలిండర్లు కావచ్చు, ఆడబిడ్డలకు మరుగుదొడ్లు కావచ్చు, జన్ధన్ ఖాతాలు కావచ్చు, ముద్రా లోన్స్ కావచ్చు, విశ్వకర్మ యోజన కావచ్చు, ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద 4 కోట్ల గృహాలు కావచ్చు, వందే భారత్ ట్రైన్లు కావచ్చు, విదేశీ ఎగుమతులు కావచ్చు, విదేశీ పెట్టుబడులు కావచ్చు, ఈ దేశంలో పెరిగిన ఇన్ఫ్రా, రోడ్లు, రైలు మార్గాలు, రోడ్డు మార్గాలు, సముద్ర మార్గాలు, ఇవన్నీ అభివృద్ధి పథకం 10 సంవత్సరాలు చేసిన తర్వాత ఈ అభివృద్ధి ఆగిపోకూడదంటే మూడోసారి మళ్ళీ భారతీయ జనతా పార్టీ అధికారంలో రావడం అత్యవసరం. ఈరోజు నరేంద్ర modi గారి నాయకత్వం ప్రపంచానికి చాలా అవసరం ఉంది. లేకపోతే ప్రపంచం మళ్ళీ అల్లకల్లోలమై మూడో ప్రపంచ యుద్ధం జరగడానికి అవకాశాలున్నాయి. ఇక్కడున్న ప్రజలు warangal, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఇప్పుడు మేము 119 నియోజకవర్గాలు తిరిగాము. ప్రతి చోట ప్రజల నుంచి ఒక రకమైన స్పందన వస్తుంది. ఈ మాయదారి మాటల మరాఠీ అనుముల revanth reddy గారిని మోసపూరిత మాటలతోని మేము మోసపోయామన్నా. ఎందుకంటే ఆల్రెడీ ఉన్న బస్సులలోనే బస్సులు ఎక్కిస్తున్నాడు, ఒక కొత్త బస్సు కొన్నది లేదు. ఇంతకుముందు కంప్లీట్ అయిన కొన్ని ఉద్యోగాలు తప్ప ఈ ఉచిత విద్యుత్ అనే ఒక చిన్న చిన్న పథకాలతోని ఏదైతే ముఖ్యంగా రైతులకు, కోట్లాది రైతులకు 40,000 కోట్ల 2 లక్షల రుణమాఫీ డిసెంబర్ 9 నాడు సంతకం పెడతాన్నాడు ఈ అనుముల revanth reddy గారు. ఇప్పటి వరకు చెక్కు దొరుకుతలేదు, పెన్ను దొరుకుతలేదు. రెండోది ఆడబిడ్డలకు 2500 మహాలక్ష్మి స్కీమ్, అది కూడా అంతే. ఇప్పటి వరకు ఆ లోకంలో లేడు. ఆ కాళేశ్వరం అని పట్టుకున్నారు కాంగ్రెస్ వాడు, బీఆర్ఎస్ వాడు. పోయినప్పుడల్లా చెక్ చేస్తారు, ఆ కాంట్రాక్టర్ని బెదిరిస్తారు. 8 సూట్ కేసులు వేయగానే మళ్ళీ ఢిల్లీకి వెళ్ళిపోతాయి ఆ సూట్ కేసులు. మళ్ళీ ఒక పర్యటన చేస్తారు. అవి ఢిల్లీలో ఒప్పుకోకపోతే అధిష్టానం ఏమరా తక్కువ తెచ్చినామంటే మళ్ళీ ఒక్కసారి కాళేశ్వరం పర్యటన అంటారు. దయచేసి మిత్రులారా, పత్రికా విలేకరులు కూడా చూడండి, తెలంగాణ ప్రజానికం చూడాలి. కాళేశ్వరం అది ఏశ్వరం లేదు, శనీశ్వరం తెలంగాణ పాలిట. అది ముందే ప్రపంచమంతా ఒప్పుకొని ఒక ఓనామాలు తెలియని ఒక ఏమంటారు అతన్ని మాజీ ముఖ్యమంత్రి నాలాంటి కూడా ఇబ్బంది ఉన్నది. తెలంగాణ ప్రజలని భవిష్యత్ తరాలను తాకట్టు పెట్టి సుమారు 1,00,000 కోట్ల అప్పు తీసుకొచ్చి ఈరోజు ఎటు కాకుండా చేసిండు. అది 40,000 కోట్లతో కావాల్సిన ప్రాజెక్ట్ని 1,27,000 కోట్లకు తీసుకెళ్ళి అవినీతి ఆ మెగా గ్రూపులు, కాంట్రాక్టర్ గ్రూపులు అన్నీ వేసి ఈరోజు అవినీతి ప్రాజెక్ట్ చేశాడు. ఈరోజు తెలంగాణ ప్రజల పాలిట గుదిబండం. ఇప్పుడు దాన్ని ఆసరా చేసుకొని ఇప్పుడున్న ప్రస్తుత ముఖ్యమంత్రి కాంగ్రెస్ ప్రభుత్వం ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఓపెన్గా చెప్పాడు, ఈ ప్రాజెక్ట్ 100% ఫెయిల్యూర్ అని చెప్పిండు. కాంట్రాక్టర్ని పిలిపించాడు, వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. ఎలాంటి మాదేం తప్పు లేదు, ఆయన పెద్ద ఆయన ఫామ్ హౌస్లో కూర్చుండి ఏదో చెప్పాడు, ఆ పేపర్ ఇస్తే మేము కట్టినామని. కాబట్టి ఈ కాళేశ్వరం ప్రాజెక్టులో ఎవరెవరైతే భాగస్వాములు ఉన్నారు, తెలంగాణ ప్రజల భవిష్యత్తు నాశనం చేసి అవి ముందు అందరిని అరెస్ట్ చేసి, లేదా సిబిఐ ఎంక్వైరీకి ముందు ఆదేశించి ఇమ్మీడియట్ వాళ్ళని అరెస్ట్ చేసి పేద ప్రజల, తెలంగాణ ప్రజల ఏదైతే కోల్పోయిన డబ్బు ఉందో దాన్ని రికవరీ చేయాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేసింది. ముఖ్యంగా ఈ revanth reddy గారు తన స్థాయికి మించి మాట్లాడుతున్నాడు. ఈ మధ్యన కేరళకి వెళ్ళి నిన్న ప్రధానమంత్రి మీద యుద్ధం చేస్తాడట. ఆఖరికి పవర్ ఉంటుండొచ్చు కానీ సైజు కూడా ఉండాలా? ప్రధానమంత్రి మీద ప్రపంచమే గడగడలేటప్పుడు revanth reddy గారు మీరు కొద్దిగా హద్దులు కోల్పోతున్నారు. మూడు నాళ్ళ ముచ్చట, తుమ్మితే ఊడిపోయే ప్రభుత్వము. ఎన్ని ఇప్పుడే మీ దాంట్లో 6 వర్గాలు ఉన్నాయి, ఈ ఇంకా ఎలక్షన్ల వరకు కలిసి ఉంటారో ఉండరో. అట్లాంటి కొద్దిగా మాటలు తగ్గించుకో, నీ స్థాయికి తగ్గ మాటలు మాట్లాడు. ఎందుకంటే ఒక ప్రధానమంత్రి మీద యుద్ధం చేసినంత స్థాయి నీకు లేదు.